ఏనా ఒబ్బరి నేను కూడా తీసాగా.
తీద్దాం అప్పుడు, దాంట్లో ఏమున్నది. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి దట్టంగా ఉన్నటువంటి ఫ్రెండ్స్, అలానే కేవలం 4 పళ్ళతో ఉన్నటువంటి కురుమతి మరి మిక్స్డ్ కోడి అని చెప్పుకోవచ్చు. మరి ముర్రాలతో అయితే ఉంది. అలాగే మంచి కలర్తో కూడా కనిపిస్తుంది కదా. చూద్దాం దీని రేట్ ఏ విధంగా చెప్తున్నారు. ఏనా మీదేనా ఇది? ఏం చెప్తున్నారు రేటు, కోడి రేటు?
75. 75.
75 ఫ్రెండ్స్, దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 75,000గా చెప్తున్నారు. ఎన్ని పళ్ళతో ఉంది? 4 పళ్ళతో ఉంది. సింగిలే ఉంది, ఒకటేనా ఇది?
ఒకటే.
సేద్యం లేపక వస్తుంది, గెలం లేపక వస్తుంది అక్క ఇది?
గెలం పోతుంది.
యా సైడ్ వస్తుంది? కుడి పక్క, ఎడమ పక్క?
రెండు పక్కలు.
రెండు పక్కల గ్యారెంటీ.
పక్కల యా పక్కన పోతుంది చూడు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు? జగ్గాపురం గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైతులేనా?
రైతులన్నా.
63 04.
04. 39.
39.
20.
20.
63.
లాస్ట్ 63. మరి ఫ్రెండ్స్, మరి చూశారు కదా, కోడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడుకుంటే ఫ్రెండ్స్, మరి 75, 75గా చెప్తున్నారు. మరి రేట్ ఏం ఫిక్స్ కదా, బేరం మాట్లాడుకోవచ్చు కదా ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching Gana Farmer Creations videos. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.
చెప్తాడు ఇంటికి వచ్చి డబ్బులు ఏం చెప్తున్నా
కోడైతే మంచి దిట్టంగా కనిపిస్తుంది మనకు. రైట్.